వచ్చిన తర్వాతే దీని గురించి మనం ఆలోచన చేస్తాం. దీని గురించి ఒక ప్రత్యేకమైన ప్రణాళిక చేసుకుని దేవుడు యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు కనుక మనం ఆచరిస్తున్నాం. కానీ అంతకుముందు ఆచరించారా ప్రజలు? ఆచరించలేదు. ఈ మెల్కీసెదెకు క్రమం గురించి మనం ఆలోచన చేస్తే ఈ పాత నిబంధన గ్రంథంలో ఈ యొక్క అబ్రహాం విషయంలో మనం చూస్తే ఆ రొట్టె ద్రాక్ష మనకు కనపడుతుంది. కీర్తనకారుడు 110:4 మనం చూసుకుంటే ఈ మెల్కీసెదెకు మరొకసారి మనకు కనపడతాడు. 110:4.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నీవు నిరంతరము యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు.
అంటే మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడవై ఉందువని
ఆయన మాట తప్పని వాడు. యాజకుడవై ఉందువని యెహోవా ప్రమాణం చేసి ఉన్నాడు.
ఎవరితో చేస్తున్న ప్రమాణం అండి ఇది? ఎవరితో చేస్తున్న ప్రమాణం ఇది? దావీదుతో చేస్తున్నాడు. అంటే అప్పుడు అబ్రహాంతో చేశాడు, ఇప్పుడు ఎవరితో చేస్తున్నాడంట? దావీదుతో చేస్తున్నాడు. అంటే మెల్కీసెదెకు క్రమము చాలా గొప్పది. ఈ మెల్కీసెదెకు క్రమంలో లోపం లేనిది. ఈ మెల్కీసెదెకు క్రమం ఆశీర్వాదకరమైంది. ఈ మెల్కీసెదెకు క్రమంలో ఎవరైతే నడుస్తారో వారు ఉన్నతంగా మార్చబడతారు. ఈ మెల్కీసెదెకు క్రమం చాలా దీవెనకరంగా మార్చబడ్డది. చూడండి, హెబ్రీయులకు రాసిన గ్రంథము 7వ అధ్యాయము 1వ వచనం వెళ్తే ఇక్కడ ఒక మాట ఉంది. అది దీంట్లో 1వ వచనం నుంచి మనం చూసుకుంటే,
రాజులను సంహారం చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకుని అతను ఆశీర్వదించెనో, ఎవనికి అబ్రహాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చెనో, ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలిగింది. హల్లెలూయా. చూడండి, ఈ మెల్కీసెదెకు చూసుకుంటే ఈయన కోసం ఎప్పుడు కూడా నిరంతరము యాజకుడు అయినాడంట. ఎప్పుడంట? నిరంతరము యాజకుడు. ఈ యాజకుడు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారు. దేవుని స్తోత్రం కలిగింది గాక. ఈ మెల్కీసెదెకు ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. ఈయన నిరంతరం యాజకుడై ఉన్నాడు. ఒకరోజు రెండు రోజులు కాదు. యాజకత్వం చేసింది బైబిల్ లేఖలు చాలా మంది మనకు కనబడుతుంటారు. మ్యాక్సిమం సంవత్సరం చేస్తున్నారు, 6 నెలలు చేసిన వాళ్ళు, 2-3 దినాలు చేసిన వాళ్ళు ఉన్నారు, సంవత్సరాల తరబడి చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఏదో ఒక రోజు యాజకత్వాన్ని విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోవాలి. అవునా కదండి? వాళ్ళ యాజకత్వాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. కానీ ఈ మెల్కీసెదెకు అయితే నిరంతరము యాజకుడై ఉన్నాడు. మనకొక్కరికే కాదు, మన పిల్లలకి కాదు, మన తరాలు ముందు తరాలు కూడా ఆయన యాజకుడై ఉన్నాడు. మన వెనక తరాలు కూడా ఆయన యాజకుడై ఉన్నాడు. నిరంతరము యాజకత్వం వహించిన వాడు ఆయన. ఆయన చెప్తున్న మాటల గురించి మనం ఆలోచన చేస్తే చదవని కిందకి,
మెల్కీసెదెకు యాజకుడుగా ఉన్నాడు. అతని పేరు మొదట నీతికి
అతని పేరు ఎవరంట?
రాజనియు,
నీతికి రాజు అండి ఆయన. దేనికి రాజు అండి ఆయన? నీతికి రాజు.
తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి.
అర్థమిచ్చినట్టి
ఈయన కోసం పిలాతు చెప్తున్నాడు మాట, ఇతను నీతిమంతుడు, ఇతనిలో ఎటువంటి నేరము కనబడ, ఎటువంటి తప్పుదము కనబడలేదు. యాజకుడిలో నీతిమంతుడు అని చెప్తున్నాడు ఆయన. నిరంతరం యాజకుడు ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళు నీతిమంతుడు. ఎంతో చెప్పుకున్నాం కదా, నాలో పాపం ఉందని వీళ్ళు ఎవరైనా స్థాపించగలరా? సో నీతిమంతులు కనుక వీళ్ళు పాపం అనేది కనపడలేదు. తర్వాత మాట్లాడుతున్నాం చూడండి, అతడు తండ్రి లేని వాడును, తండ్రి లేని వాడు.
అతడు తండ్రి లేని వాడును, తల్లి లేని వాడును.